Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ లెవెన్. పాప పుట్టినా కానీ నీ సిగ్గు పోలేదు ఇంకా. నువ్వు అలా సిగ్గుపడుతుంటే నాకు లోపల ఏదో అయిపోతుంది అని లో వాయిస్లో మాట్లాడుతూ ఆమెకు చిలిపి పనులు గుర్తు చేస్తూ ఉంటాడు. ఆమె వెంటనే మొబైల్కి కిస్ పెట్టి కాల్ కట్ చేస్తుంది. ఆమె స్క్రీన్ మీద ముద్దు పెట్టగానే అతని పెదవులపై చిరునవ్వు వచ్చి చేరుతుంది. విశ్వ కూడా తన పనిలో తాను పడిపోతాడు. ఇంకా అందరూ ఎలా పనిచేస్తున్నారా, ఎక్కడ తేడా జరుగుతుందో అని గమనిస్తూ ఉంటాడు. వెంకటేష్ కూడా అందరినీ అబ్జర్వ్ చేస్తూ తన పని తాను చేసుకుంటాడు. అప్పుడే లోడ్ తీసుకువెళ్ళడానికి లారీ వస్తుంది. విశ్వ వచ్చిన లారీ నెంబర్ నోట్ చేసుకొని ఎక్కించాల్సిన లోడ్ని తీసుకువచ్చి పాత బియ్యం బస్తాలు ఎక్కించండి అని చెబుతాడు. అక్కడ పనిచేసే టీం లీడర్ ఏమో నాలుగు రోజుల క్రితం ప్యాక్ చేసిన బియ్యం బస్తాలన్నీ లోడ్ ఎక్కించండి. ఏంటన్నా నువ్వు చెప్పేది? విశ్వ సారేమో నెల రోజుల క్రితం బియ్యాన్ని పంపించమని చెప్పారు, నువ్వేమో నాలుగు రోజుల క్రితం లోడ్ చేయమంటున్నావు. సార్కి డౌట్ వస్తుంది అనుకో, మన ఉద్యోగం ఊడిపోతుంది, జైలు శిక్ష కూడా వేస్తారు, జాగ్రత్తన్నా, నీతో పాటు మేము ముగ్గురం కూడా ఇరుక్కునేలా ఉన్నామని ఇంకొకడు అంటాడు. అసలు తెలిస్తేగా సార్కి, తెలియకుండానే చేస్తున్నాం కదా, ఎక్కడ ఏ క్లూ దొరకదు, మీరేం టెన్షన్ పడకండి, నాలుగు రోజుల క్రితం లోడ్ చేయమని చెబుతాడు. సరే అని పని వాళ్లతో వీళ్ళ ముగ్గురు కూడా కలిసిపోయి, అరే ఈ బస్తాలు తీసుకువెళ్దాం రండి అని మిగతా వాళ్ళందరినీ పిలిచి బస్తాలని లోడ్ చేయిస్తారు. అక్కడ జరిగేదంతా వెంకటేష్ గమనిస్తూనే ఉంటాడు. ఎందుకు పంకజ్ అవే లోడ్ చేయమని చెబుతున్నాడు? అసలు ఏముంది ఆ బియ్యం బస్తాల్లో, ఒకసారి చెక్ చేస్తే పోలా అని ప్యాక్ అవుతున్న దగ్గరికి వెళ్ళి బియ్యాన్ని చెక్ చేస్తాడు వెంకటేష్. ఇంతకు ముందున్నంత నాణ్యమైన బియ్యం కనిపించకపోవటంతో ఇక్కడ ఏదో తేడా జరుగుతుంది, అదిగాక మట్టిగడ్డలు ఎక్కువ కనిపిస్తున్నాయి అని గమనిస్తాడు. ఇదే విషయం విశ్వ అన్నయ్యకి చెప్పాలి అని విశ్వ దగ్గరికి వస్తాడు. అన్నయ్య, బియ్యం బస్తాల్లో ఏదో తేడా తేడా జరుగుతుంది, బియ్యంతో పాటు మట్టిగడ్డలు ఎక్కువ వేస్తున్నారు, అసలు ఎవరు ఇలా చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు అని చెబుతాడు. అదే వెంకటేష్, నేను ఆలోచిస్తున్నాను, ఆ వ్యక్తి ఎవరైతేనే దొరికితే చెప్తా వాడి సంగతి, మామూలుగా ఉండదు, ఇది ఎన్ని రోజుల నుండి జరుగుతుందో కూడా తెలుసుకోవాలి.
అందరికీ నాణ్యమైన బియ్యం ఇవ్వాలనే కదా మేము ఈ రైస్ మిల్ని స్టార్ట్ చేసింది. నాణ్యతకు మారుపేరైన విశ్వ బ్రాండ్ రైస్ని కావాలని చెడగొట్టేలా ఉన్నారు. ఇది మాత్రం కావాలనే చేస్తున్నారు అని అర్థమవుతుంది. ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవాలి. అది మాత్రం డబ్బు కోసమే అయితే ఖచ్చితంగా జైల్లో వేయిస్తాను వాళ్ళని అని సీరియస్గా చెబుతాడు. వాళ్ళెవరో నువ్వు గమనిస్తూ ఉండు వెంకటేష్. వాడి పాపం పండిన రోజు ఖచ్చితంగా వాడికి శిక్ష పడుతుంది. సరే అన్నయ్య, నేను గమనిస్తూనే ఉంటాను. నువ్వు కూడా సీసీ ఫుటేజ్లో చెక్ చేస్తూ ఉండు. సరేరా, నీ పని నువ్వు చూసుకో అని విశ్వ లోడ్ చేయించిన లారీని పంపించేస్తాడు. ఆ లోడ్ చేసిన లారీ డైరెక్ట్గా హైదరాబాద్ చేరుకుంటుంది. అలా ఈవినింగ్ వరకు పని చేసుకుంటూ లెక్కలన్నీ చూసుకుంటూ ఈవినింగ్ వరకు గడిచిపోతుంది తనకి. ఈవినింగ్ వర్కర్స్ అందరినీ పిలిచి వాళ్ళు వెళ్ళిపోయినాక మిల్ క్లోజ్ చేసి వెంకటేష్ని తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. వెంకటేష్ని వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టి అతని దగ్గరలో ఉన్న స్వీట్ షాప్కి వెళ్ళి చిన్నీకి ఇష్టమైన హల్వా, పాలకోవా తీసుకొని బయలుదేరతాడు. తన బైక్ని పార్క్ చేసి లోపలికి వెళ్ళేసరికి అందరూ హాల్లో కూర్చుని పాపతో ఆడుకుంటూ ఉంటారు. తను కూడా వెళ్ళి ఫ్రెష్ అయి స్వీట్ బాక్స్ తీసుకువెళ్ళి దాన్ని రూమ్లోనే ఉంచుతాడు. తను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి కాఫీ కప్పులతో ప్రత్యక్షమవుతుంది చిన్ని. ఏంటి మామ అలా చూస్తున్నావు, కాఫీ చల్లారిపోతుంది, ముందు తాగు. అలాగే అని ముందు చిన్ని పెదవుల దగ్గర పెట్టి నువ్వు తాగు అని సైగ చేస్తాడు. చిన్ని కూడా కాఫీని సిప్ చేసి విశ్వకి ఇచ్చేస్తుంది. విశ్వ ఇంకా కాఫీని కంప్లీట్ చేసి చిన్ని చేతిలో కప్పు పెట్టి పద పాప దగ్గరికి వెళ్దామని ఇద్దరు అలాగే వస్తారు. హాల్లోకి వచ్చేసరికి కిషోర్ గారు, రాజయ్య గారు మాట్లాడుకుంటూ ఉంటారు. విశ్వ నాన్న పాప ఎక్కడా అని అడుగుతాడు. పాపకు స్నానం చేయించడానికి తీసుకువెళ్ళారా మీ అక్క అమ్మ అని చెబుతాడు. సరే అని పాప దగ్గరికి వెళ్తే టవల్ తీసుకొని చిన్ని కూడా పాప దగ్గరికి వస్తుంది. చక్కగా సున్నిపిండి పెట్టి గట్టిగా రుద్దుతున్న వాళ్ళ అమ్మని చూసి, అమ్మా అంత గట్టిగా రుద్దొద్దు, పాప చూడు ఎంత ఎర్రగా అయిపోతుందో. కమిలిపోయిన పాపను చూసి బాధపడుతూ ఉంటాడు విశ్వ.
నీకేం తెలియదు నాన్న, నీకు కూడా చిన్నప్పుడు ఇలాగే చక్కగా సున్నిపిండి నువ్వుల నూనె పెట్టి గట్టిగా రుద్ది స్నానం చేయిస్తే ఒళ్ళు గట్టిపడి చక్కగా హాయిగా నిద్రపోతుంది. శుభ్రంగా స్నానం చేయించకపోతే ఎలర్జీలు కూడా వస్తాయి పిల్లలకి. అందుకే చక్కగా వేడి నీళ్ళతో స్నానం చేయించి కడుపు నిండా పాలు పట్టి నిద్రపుచ్చితే నైట్ లేవకుండా నిద్రపోతుంది. వాళ్ళ అమ్మ స్నానం చేయించేదాకా అక్కడే ఉండి స్నానం అయిపోయిన తర్వాత టవల్ తీసుకొని పాపని జాగ్రత్తగా పట్టుకొని హాల్లోకి వచ్చేస్తాడు. చక్కగా నీట్గా టవల్తో ఒళ్ళు తుడిచి ఓన్లీ తల్లి నానమ్మ నిన్ను ఎలా రుద్ది ఎర్రగా అయిపోయేలా చేసింది కదా, ఒళ్ళు మంటగా ఉందా అని చిన్నగా నోటితో పాప శరీరంపై గాలి ఊదుతూ మాట్లాడతాడు. ఆ గాలికి పాపకి కిలకిలా నవ్వుతూ బోసి నవ్వులు చిందిస్తూ ఉంటే నవ్వు చూసి మైమరిచిపోతూ ఉంటాడు. కూతురు సంతోషంగా తన సంతోషం చూసుకొని ఎవరి దిష్టి తగలకూడదు అని వాళ్ళ నానమ్మ దిష్టి తీస్తుంది. మామయ్య ఇలా ఇవ్వు పాపని అని పాపకు బట్టలు వేస్తాను అని తీసుకుని చక్కగా ఒంటి నిండా పౌడర్ రాసి కాటన్ ఫ్రాక్ ఒకటి వేసి చక్కగా పెద్దగా నల్లబొట్టు పెట్టి దిష్టి చుక్క కూడా పెడుతుంది. పెద్ద పెద్ద కళ్ళతో వాళ్ళ అమ్మా నాన్న ఎటు తిరిగితే అటు కళ్ళను తిప్పుతూ కాళ్ళతో ఆటలాడుతూ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ ఉంటుంది అశ్విత. మనవరాళ్ళ ఆటలను చూసి మురిసిపోతూ ఉంటారు కిషోర్ గారు, రాజయ్య గారు. ఇంకా పాపకు కూడా ఆకలిగా అనిపించి అప్పుడే ఏడుపు రాగం అందుకుంటుంది. వెంటనే చిన్ని పాపని ఎత్తుకుని బెడ్రూమ్లోకి పరిగెడుతుంది. చక్కగా పాపని ఒళ్ళోకి తీసుకొని పాపకు కడుపు నిండా పాలు పట్టించి ఒడిలోనే నిద్రపుచ్చుతుంది. చిన్ని కొంచెం కదిలినా చాలు పాప కూడా కదులుతూ ఉంటుంది. చూడు మామ, నీ కూతురు కనీసం నన్ను కదలని కూడా కదలనివ్వట్లేదు అని బిక్కమొహం వేసుకొని చూస్తుంది. కొంచెం సేపటి తర్వాత పాపని ఉయ్యాల్లో వేసి చిన్ని కూడా చక్కగా ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తుంది. వంట చేయటం పూర్తి చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతూ ఉంటారు లక్ష్మి గారు. అమ్మా నేను చేస్తా గాని నువ్వు కూడా ఫ్రెష్ అవ్వు అని చెప్పి చిన్ని మొత్తం డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. సరే అని లక్ష్మి గారు వెళ్ళి పది నిమిషాల్లో హాల్లోకి వస్తారు.
అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర సెటిల్ అయితే చిన్ని నేను తర్వాత తింటాలే అమ్మమ్మ, మీరందరూ తినండి అని చెబుతుంది. పర్లేదు, నువ్వు టైం టు టైం తినాలి, ఫుడ్ లేకపోతే నీరసం వచ్చేస్తుంది అని శాంతగారు స్వయంగా వడ్డిస్తారు. అందరూ కలిసి తృప్తిగా భోజనం చేసి హాల్లోకి వచ్చి కూర్చుంటారు. కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత రాజయ్య గారు, కిషోర్ గారు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లక్ష్మి గారు ఈ రోజు నుండి పాప మాతోనే ఉంటుందిలే అని పాపని వాళ్ళ గదిలోకి తీసుకుని వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత విశ్వకి కాల్ చేస్తుంది. కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే, హలో అన్నా, నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. నా పేరు అక్షయ్. మీరు మార్నింగ్ లోడ్ చేసిన బియ్యం బస్తాలు క్వాలిటీ రైస్ క్వాలిటీ ఏం బాగాలేదన్నా, అందులో ఎక్కువగా మట్టిగడ్డలే ఉన్నాయి. దాదాపు నెల రోజుల నుండి బాగోట్లేదు. సారీ అన్నా, నెల రోజుల నుండి నేను కొంచెం బిజీగా ఉండి సరిగ్గా పట్టించుకోలేదు. రేపటి నుండి మంచి క్వాలిటీ రైస్ మీకు అందుతాయి. ఇప్పుడు వచ్చిన బస్తాలన్నీ మీరు రిటర్న్ పంపించేయండి అని చెప్పి మళ్ళీ మీకు మంచి బస్తాలను పంపిస్తామని కాల్ కట్ చేస్తాడు. సీరియస్గా మాట్లాడుతున్న విశ్వ దగ్గరికి వచ్చి ఏమైంది మావయ్య అని అడుగుతుంది. ఏం లేదురా, మా రైస్ మిల్లో ఎవరో కానీ కావాలనే చేస్తున్నారు. బియ్యంలో మట్టిగడ్డలు ఎక్కువ వేస్తున్నారు. అది ఎవరో ముందుగానే కనిపెట్టాలి. వాడి కోసమే ప్రయత్నిస్తున్నాను. సరే మావయ్య, ఎవడో తొందరగా కనిపెట్టు, లేకపోతే మన బ్రాండ్ రైస్కి రేటు పడిపోతుంది. అందుకే సీసీ కెమెరా సెట్ చేయించాను. ఎవరో ఖచ్చితంగా కనిపెట్టేస్తాను, పద వెళ్దామని రూమ్లోకి వెళ్తారు. రూమ్లోకి రావటం ఆలస్యం ఆ రూమ్ డోర్ లాక్ చేసి ఈవినింగ్ తన కోసం తీసుకువచ్చిన హల్వా, పాలకోవా బాక్స్ తన చేతిలో పెడతాడు. ఏంటి మామ, నా కోసం స్వీట్స్ తీసుకొచ్చావా అని సంతోషంగా అడుగుతుంది. స్వీట్స్తో పాటు ఇంకొకటి కూడా తెచ్చాను అని మల్లెపూలు తీసుకువచ్చి చిన్ని జడలో పెడతాడు. బెడ్పై కూర్చొని చిన్నీని ఒడిలోకి తీసుకొని హల్వా చిన్ని నోటికి అందిస్తాడు.
తన పెదవుల మధ్యలో పెట్టుకుని కొరుకుతూ ఉంటే ఇంకొక పక్క నుండి విశ్వ కూడా స్వీట్ని అందుకుంటాడు. స్వీట్ తినడం కంప్లీట్ అయిపోయేసరికి ఇరువురు ఇద్దరి పెదవులు జతపడతాయి. స్వీట్లోని తీయదనం కంటే ఆమె పెదవుల్లోని తీయదనం అమృతంలా అనిపిస్తుంటే అమృతాన్ని సేవిస్తూ ఎంతసేపటికో వేడినంటున్నాయి పెదవులు. ఇద్దరూ ఒకరికొకరు సహకరించుకుంటూ నాలుకలు ముడివేస్తాడు విశ్వ. అతని చేతులు ఆమె నడుంపై నాట్యమాడుతూ ఉంటే ఆమె శరీరంలో ఏదో తెలియని అలజడి రేగుతుంది. ఆమెకు ఊపిరి భారం అవుతున్న సమయంలో ఆమె పెదవులను వదిలి ఒక్కసారిగా ఊపిరి తీసుకొని చిన్నగా సిగ్గుపడుతుంది.